Hello, good afternoon. మన శంకర్ వరప్రసాద్ మూవీ రివ్యూ. ఏంటి బాసు సంగతి, అదిరిపోద్ది సంక్రాంతి. ఏంటి వెంకీ సంగతి, ఇరగదిద్దాం సంక్రాంతి అంటూ థియేటర్లోకి వచ్చేశారు చిరు మరియు వెంకీ. భోలా శంకర్ లాంటి డిజాస్టర్ సినిమాల తర్వాత చిరంజీవి బాస్ సంక్రాంతికి వస్తున్నాం లాంటి బ్లాక్ బస్టర్ సినిమాలు తీసిన అనిల్ రావిపూడితో కలిసి సినిమా మన శంకర వరప్రసాద్ గారు. నిజానికి మెగాస్టార్ సినిమాల్లో రీ ఎంట్రీ తర్వాత ఇప్పటి వరకు 6 సినిమాలు పడ్డాయి. ఇందులో ఖైదీ నెంబర్ 150, వాల్తేరు వీరయ్య సినిమాలు బాక్స్ ఆఫీస్కి సక్సెస్ ఇచ్చాయి. కానీ ఫ్యాన్స్కు మాత్రం ఆకలి తీరలేదు. మరి గత ఏడాది వెంకీకి కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్ ఇచ్చిన అనిల్ రావిపూడి ఈ ఏడాది మెగాస్టార్కి కూడా అదే ఫీట్ రిపీట్ చేస్తారా? మరి అలాంటి ఒక పక్కా పండగ బొమ్మ దింపారా లేదా అనేది చూద్దాం. ఏదైనా సినిమా హిట్ ఫ్లాప్ అనేది డిసైడ్ చేసే మెయిన్ పాయింట్ అయితే కథనం. రెండు చాలా కూడా ముఖ్యమైనవి. అందులోనూ కథ సినిమాకి ఎప్పుడూ కూడా ప్రాణం. అయితే అనిల్ రావిపూడి సినిమాల్లో కథలో లాజిక్స్ కంటే స్క్రీన్ ప్లే అంతకు మించి ఒక మ్యాజిక్కే ఉంటుంది. ఇది ఆయన ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇదే నిజం. ఎందుకంటే ఇప్పటి వరకు ఆయన తీసిన ఏ సినిమాలో చూసినా సరే కథలో పెద్దగా ఫిక్షన్ మరియు ట్విస్టులు మలుపులు అలాంటివేమీ ఉండవు. కానీ ఆడియన్స్ని మాత్రం థియేటర్లకు రప్పించే మ్యాజిక్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు మన శంకర్ వరప్రసాద్ గారితో కూడా అదే రిపీట్ చేశారు. ఈ సినిమాలో కథ ఏంటంటే రెండు ముక్కల్లో చెప్పేయచ్చు. నేషనల్ సెక్యూరిటీ ఆఫీసర్ అయిన మన శంకర్ వరప్రసాద్ అంటే Chiranjeevi most successful business women అయిన శశిరేఖ తొలి చూపులోనే ఇష్టపడతాడు. ఇక అదే ఇష్టం ప్రేమగా మారి ఆమె కూడా కలగడంతో టపీ టపీ మరి మూడు ముళ్ళు పడిపోతాయి. ఒక్క సాంగులో డ్యూయట్ పడేలోపే ఇద్దరికి ఇద్దరు పిల్లలు పుట్టేస్తారు. అయితే తన ఆస్తి ఐశ్వర్యం అన్నీ వదిలేసి ప్రసాద్తో తన కూతురు వెళ్ళిపోయిందనే కోపంతో శశిరేఖ తండ్రి జీవికే అల్లుడు కూతుర్ని తన కుట్రతో విడదీసి డైవర్స్ ఇప్పించేస్తాడు. అలా పిల్లలిద్దరికి 6 ఏళ్ల పాటు దూరమైన మన వరప్రసాద్ వాళ్ళకి ఎలా దగ్గరయ్యాడు, తిరిగి తన ఫ్యామిలీలోకి శశిరేఖని ఎలా కలుపుకున్నాడు, ఈ ఫ్యామిలీ కథ ఎలా సుఖాంతమైంది అనేదే మిగిలిన కథ. ఇక కథలో వెంకటేష్ పాత్ర ఏంటి, శశిరేఖని ఆమె పిల్లల్ని ఎవరు చంపాలనుకుంటున్నారు అనేది సినిమా చూసే తెలుసుకోవాలి. ఇండస్ట్రీని ఏలిన చంద్రుడు, కనుసైగతో రికార్డులను కొల్లగొట్టిన కొదమసింహం, సింపుల్గా చెప్పాలంటే మనందరి గ్యాంగ్ లీడర్. స్క్రీన్ మీద చూసి ఫ్యాన్స్ తనివి తీరా విజిల్స్ వేసి చాలా సంవత్సరాలు అయిపోయింది. ఆ కోరికను శంకర్ వరప్రసాద్ గారు ఖచ్చితంగా తీర్చారు. ముఖ్యంగా సినిమా మొదలైన ఫస్ట్ సీన్ నుంచే శుభం కార్డు పడే వరకు Chiranjeevi swag, style, appearance, looks చూసి ఫ్యాన్స్ ఖచ్చితంగా ఒక 10 సార్లు అయినా సరే బాస్ is back అని అనే ఉంటారు. సినిమా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ప్రతి ఫ్రేమ్లో కూడా చిరంజీవినే కనిపించేట్లుగా అనిల్ రచించిన మెగా స్వాగ్ బుక్ అంటే మన శంకర్ వరప్రసాద్ గారు. ఒకవైపు కామెడీని చూపిస్తూ మరోవైపు హీరోయిజాన్ని అవలీలగా మోస్తూ ఒకప్పుడు మనం చూసిన అదే మెగాస్టార్ని వింటేజ్ చిరంజీవి లాగా బాస్ కనిపించాడు. ముఖ్యంగా ఆయన ఇందులో పండించిన కామెడీ మాత్రం జై చిరంజీవ, అందరివాడు లాంటి సినిమాల్ని మరోసారి గుర్తు చేస్తాయి. రీఎంట్రీ తర్వాత చిరంజీవికి ఇది ఒక సాలిడ్ సినిమానే చెప్పాలి. ఇక డ్యాన్స్ అంటే బాసు, బాస్ అంటేనే డ్యాన్స్. డ్యాన్స్ గురించి ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. హుక్ స్టెప్ పాటతో చిరు వేసిన స్టెప్పులకు ఫ్యాన్స్ విజిల్స్ వేయడం మాత్రం పక్కా. అలానే ఎమోషనల్ సీన్స్లో కూడా చిరు చాలా రోజుల తర్వాత తన మార్క్ యాక్టింగ్ని చూపించారు. పిల్లల్ని కలుసుకోవడానికి వెళ్ళినప్పుడు మా నాన్న అంటే మీలానే ఉండాలి అని కన్న కూతురు అన్నప్పుడు చిరు కళ్ళల్లో నుంచి కారే కన్నీటి బొట్టు కనిపించకోకుండా పలికించిన ఎమోషన్ సీన్స్ ఆయన నటనను మరోసారి అద్దం పట్టాయి. ఫాదర్ సెంటిమెంట్ సీన్లు ఫ్యామిలీ ఆడియన్స్ నిజంగా బలంగా ఆడిస్తుంది. ఇక చిరు జోడీగా శశిరేఖ పాత్రలో నయనతార చూడటానికి చాలా అందంగా కనిపించింది. ఆమె ఈ సినిమాలో కనిపించినంత స్టైలిష్గా ఈ మధ్య కాలంలో అయితే ఏ మూవీలోనూ కనిపించలేదు. చీర కట్టిన, సూట్ వేసిన, మోడర్న్ లుక్లోనూ మెరిసిన ఈ ప్రతి చోట నయనతార ఒకప్పటి గ్లామర్ క్వీన్ లాగా మెరిశారు. తన పాత్రని అలా అలా ఈజీగా చేసుకుపోయారు. చిరు నయన్ మధ్య కెమిస్ట్రీ కూడా బాగానే కుదిరింది. ఫస్ట్ హాఫ్ అంతా Chiru comedy timing, action episodes, పిల్లలతో ఎమోషన్ సీన్స్ అలా సాగిపోతూ ఉంటుంది. కానీ సెకండ్ హాఫ్లో వెంకీ రాకతో థియేటర్లు దద్దరిల్లిపోతాయి. వెంకీ గౌడ పాత్రలో వెంకీ కనిపించిన తీరు, పండించిన కామెడీ, ముఖ్యంగా వెంకటేష్ మరియు మెగాస్టార్ల కాంబోలో పడిన ప్రతి సీన్లు కూడా థియేటర్లో గట్టిగానే పేలింది. అందులోనూ ఒక హిట్ సాంగ్కు మరొకరు పోటీ పడి మరీ స్టెప్పులు వేసి ఫ్యాన్స్కు మాత్రం ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఇచ్చారు. సినిమా మొత్తంగా చూస్తే వెంకటేష్ అనుకున్న దానికంటే ఎక్కువసేపే కనిపించారు. అలానే క్లైమాక్స్లో కూడా జైలర్ టెంప్లెట్ను అనిల్ రావిపూడి ఫాలో అయినట్టు తెలుస్తుంది.
మొత్తానికి అయితే కథ కథనం సంగతి పక్కన పెడితే అనిల్ రావిపూడి మాత్రం మరోసారి తన ఫ్యామిలీ ఆడియన్స్ని ఫుల్లుగా తృప్తిపరిచినట్లే తెలుస్తుంది. తన స్టైల్లోనే ఒక పండుగ బొమ్మను తీసి సంక్రాంతికి కానుకగా ఇచ్చేశాడు. సంక్రాంతికి వస్తున్నాం లాంటి చిత్రం తర్వాత అనిల్ మరోసారి పండక్కి వస్తున్నాం అనగానే ఫ్యామిలీ ఆడియన్స్ థియేటర్కి వస్తున్నాం అన్నట్లుగా ముందే ఫిక్స్ అయిపోయారు. ఇక వారికి ఏమాత్రం నిరుత్సాహపరచకుండా తన స్టైల్ మార్క్ సినిమాని మరోసారి నీట్గా ప్రజెంట్ చేశాడు అనిల్. ఎక్కడా కూడా హద్దులు దాటకుండా తన బౌండరీలను ఉండి మరోసారి సిక్సర్ కొట్టాడు. చిరంజీవి సినిమా మొత్తం వీలైనంత ఎక్కువసేపు చిరంజీవినే చూపిస్తూ ఎక్కడా కూడా ఫ్యాన్స్ని నిరుత్సాహపరచకుండా చూపిస్తాడు. ముఖ్యంగా యాక్షన్ సీన్స్లో మాస్ స్టైలు, స్వాగ్ని, కామెడీ టైమింగ్ని అనిల్ బాగా పట్టుకున్నాడు. చిరు సిగ్గుపడటం, మొహమాటపడటం, పంచులేయటము, తన మీద తానే జోకులేసుకోవటం, అలాంటి సీన్ ఏదైనా చూసి ప్రతిసారి మెగాస్టార్ని అలా చూసి ఎన్నాళ్ళైందిరా అని ఆడియన్స్ అనిపిస్తారు. ఈ క్రెడిట్ మాత్రం అనిల్ రావిపూడికే దక్కుతుంది. ఇక సినిమాలో మరో సర్ప్రైజింగ్ విషయం ఏంటంటే బీజిఎమ్స్. అవును, భీమ్స్ ఇచ్చిన సాంగ్స్ వినడానికే కాదు చూడటానికి కూడా స్క్రీన్ మీద చాలా అందంగా కనిపించాయి, వినిపించాయి కూడా. ఇక బీజిఎం కూడా ఎక్కువ ఎంత కావాలో అంతే ఇచ్చాడు, అంత చాలా పద్ధతిగా ఇచ్చాడు. ఇక క్యాథరిన్, సచిన్, శరత్ సక్సేనా, హర్షవర్ధన్, అభినవ్, రఘుబాబు ఇలా ప్రతి ఒక్కరూ కూడా తమ పాత్రలకు న్యాయం చేశారు. చిరంజీవి, నయనతార పిల్లలుగా కనిపించిన ఇద్దరు క్యూట్ కిడ్స్ కూడా బాగా యాక్టింగ్ చేశారు. చిరు తల్లిగా చేసిన జరీనా కూడా సెకండ్ హాఫ్లో ఒక సీన్లో తన నటనతో మెప్పించింది. సమీర్ రెడ్డి విజువల్స్ అన్నీ కూడా చాలా రిచ్గా ఉన్నాయి. చిరంజీవిని ఇలా అందరూ అందంగా చూపించని చాలా రోజులు అయిపోతుంది. సినిమాటోగ్రఫీ సహా మిగిలిన అన్ని క్రాఫ్ట్తో అనిల్ వర్క్ స్క్రీన్ మీద ఫుల్గా కనిపిస్తుంది. అనిల్ రావిపూడి సినిమాలను ఇష్టపడే వాళ్ళు వినోదం అనుకుంటారు, నచ్చని వాళ్ళు రోత కొట్టాడు అనుకుంటారు. ఇలాంటి వాటికి ఆయన పట్టించుకోరు. వచ్చిందే తీస్తా, నచ్చిందే చేస్తా, బట్ ఎంటర్టైన్మెంట్ మాత్రం పక్కా అనేది అనిల్ రావిపూడి ఫిలాసఫీ. ఈ పండక్కి మాత్రం చిరు వెంకీలతో కలిసి మొత్తానికి మన శంకర వరప్రసాద్ ఈ సంక్రాంతికి హిట్ కొట్టినట్టే కనిపిస్తుంది. మెగా అభిమానులకు మాత్రం నిజమైన పండుగ. కథేం లేదు ఇదేం లేదు అనుకునే వాళ్ళకు మాత్రం అలానే ఉంటుంది. ఫైనల్గా సినిమా అంటే ఆడియన్స్కి కావాల్సిన వినోదం అందాలి, థియేటర్ని హౌస్ఫుల్ చేయాలి, నిర్మాతకు డబ్బులు రావాలి, రికార్డులు బద్దలు కావాలి. ఇదే అనిల్ రావిపూడి సక్సెస్ మంత్రం.
ఒక్క మాటతో చెప్పాలంటే రావిపూడి వారి సహకారంతో చిరంజీవి మరియు వెంకటేష్ గారిచే సంక్రాంతికి విందు భోజనం అందింది. అనగా అన్నట్టుగానే ప్రసాద్ గారు పండక్కి వచ్చారు, హిట్ కొట్టారు. ఇంతకీ మీకు ఈ సినిమా చూసారో లేదో, మీకు ఎలా అనిపించిందో మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.